చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణలో హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తుంది. భారీ నిర్మాణాలను, బడాబాబుల విల్లాలను కూల్చివేస్తుంది. తాజాగా మేడ్చల్ జిల్లాలోని కూల్చివేతలు ప్రారంభించింది. మల్లంపేట కత్వా చెరువులోని అక్రమంగా నిర్మించిన విల్లాలను కూల్చివేస్తుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమంగా విల్లాలు నిర్మించారని అధికారులు నిర్ధారించారు. నిర్మాణదారులు, కొనుగోలుదారులకు నోటీసులు ఇచ్చారు. ఉదయం పోలీసు బలగాల భద్రత మధ్య రెవెన్యూ, మున్సిపల్ అధికారుల పర్యవేక్షణలో కూల్చివేత పనులు ప్రారంభించారు. మరోవైపు శేర్లింగంపల్లి, బాలనగర్ మండలాల పరిధిలో ఉన్న సున్నం చెరువులో ఆక్రమణలను హైడ్రా తొలగిస్తుంది. దాదాపు 26 ఎకరాల్లో విస్తరించి ఉన్న సున్నం చెరువు ఆక్రమణల కారణంగా కుచించుకుపోయింది. 2013 నాటికే 15.23 ఎకరాలుగా ఉంది. చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోనే సర్వే నంబర్ 13, 14, 16 ఉన్నట్లుగా అధికారుల పరిశీలనలో తేలింది. దీంతో 2014 మే 14న సున్నం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ను నిర్ధారిస్తూ అధికారులు ప్రిలిమినరీ నోటిఫికేషన్ జారీ చేశారు. చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణలో హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తుంది. భారీ నిర్మాణాలను, బడాబాబుల విల్లాలను కూల్చివేస్తుంది. తాజాగా మేడ్చల్ జిల్లాలో కూల్చివేతలు ప్రారంభించింది హైడ్రా. మల్లంపేట కత్వా చెరువులో అక్రమంగా నిర్మించిన విల్లాలను కూల్చివేస్తుంది. మరోవైపు ఇటు అక్రమంగా నిర్మించిన విల్లాలను కూల్చివేస్తూ కొనుగోలుదారులకు నోటీసులు ఇచ్చింది. ఉదయం పోలీసు బలగాల మధ్య రెవెన్యూ, మున్సిపల్ అధికారుల పర్యవేక్షణలో కూల్చివేతలు మొదలయ్యాయి. మరోవైపు శేర్లింగంపల్లి, బాలానగర్ మండలాల్లో ఈ పరిధిలో ఉన్న సున్నం చెరువులో ఆక్రమణను హైడ్రా తొలగిస్తుంది. దాదాపు 26 ఎకరాలు విస్తరించున్న సున్నం చెరువు ఆక్రమణల కారణంగా కుచించుకుపోయింది. 2013 నాటికే 15.23 ఎకరాలుగా ఉంది. అయితే ప్రస్తుతం సున్నం చెరువు వద్ద నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
రైట్ రాజేంద్ర, ఏదైతే చెరువుల పరిరక్షణ కోసం ఏర్పడిన హైడ్రా తన పనిని మాత్రం తాను చేసుకుంటూ వెళ్తోంది. ముఖ్యంగా ఎక్కడైతే చెరువుల పరిధిలో, బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ పరిధిలో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాటిని మాత్రం పూర్తి స్థాయిలో తొలగిస్తోంది. అందులో భాగంగానే ఈరోజు ఉదయం నుంచి 3 చోట్ల ఏకకాలంలో కూడా పూర్తిగా కూడా అన్నింటినీ కూడా తొలగిస్తుంది. అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తొలగిస్తుంది. ఉదయం నుంచి కూడా hmtv live exclusive గా కూడా కవర్ చేస్తూనే ఉంది. ముందుగా మల్లంపేటకు వెళ్తే మల్లంపేటలో అక్కడ ఏవైతే లక్ష్మీ కన్స్ట్రక్షన్ సంబంధించిన 325 విల్లాలను ఏర్పాటు చేశారో అందులో ఆమె కేవలం 65 విల్లాలకు మాత్రమే పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మిగతావన్నీ కూడా కేవలం గ్రామ పంచాయతీ పర్మిషన్ తోనే వాటన్నింటిని కూడా నిర్మిస్తూ వచ్చారు. అందులో చెరువు బఫర్ జోన్ పరిధిలో, ఎఫ్టీఎల్ పరిధిలో కొన్ని విల్లాలను కూడా ఏర్పాటు చేసినట్టు అధికారులు గుర్తించడం జరిగింది. స్థానికులు ఏదైతే ఫిర్యాదు ఇవ్వడం జరిగిందో దాన్ని బేస్ చేసుకుని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అక్కడికి వెళ్లి తనిఖీలు చేసిన సమయంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు జరిగాయని గుర్తించారు. ఈ రోజు తెల్లవారుజాము సమయంలో అక్కడ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అక్కడ విల్లాలు మొత్తాన్ని కూడా తొలగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సున్నం చెరువు దగ్గరకు వచ్చేసరికి సున్నం చెరువు వద్ద కూడా దాదాపు ఒకప్పుడు 26 ఎకరాల్లో ఉండే ఈ చెరువు కాస్త ఇప్పుడు కేవలం 15 ఎకరాలకు పడిపోవడం జరిగింది. అది కూడా 2013 లెక్కల ప్రకారం మాత్రమే. దాదాపుగా హైడ్రా తాజాగా ఇచ్చిన నివేదికలో అన్ని చెరువులు కూడా గ్రేటర్ పరిధిలో ఉన్న అన్ని చెరువుల్లో కూడా 60 నుంచి 80% వరకు కూడా పూర్తి స్థాయిలో కబ్జాకు గురయ్యాయి అనేది హైడ్రా నివేదికనైతే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రస్తుతం సున్నం చెరువులో కూడా పూర్తిగా కూడా కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధి ఏదైతే ఉందో అక్కడ చేపట్టిన నిర్మాణాలన్నింటి కూడా తొలగిస్తున్నారు. ఇంతకుముందు మనం చూడడం జరిగింది, పెద్ద బిల్డింగ్ ని కూల్చేశారు. ఇప్పుడు మరొక బిల్డింగ్ ని కూడా కూల్చివేయడం జరుగుతుంది. అయితే ఆ పక్కనే ఉన్న ఆ బిల్డింగ్ ని కూల్చివేస్తారా లేదా అనే డౌట్ మాత్రం కొనసాగుతుంది. ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళకైతే ఇప్పటి వరకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని చెప్తున్నారు. ఆ బిల్డింగ్ కి పక్కనే ఉన్న షాప్ ఏదైతే ఉందో ఆ షాప్ పూర్తిగా కూడా తొలగించడం జరిగింది. అయితే ఎలాంటి నిబంధనలు పాటించకుండా కనీసం తమకు సమాచారం ఇవ్వకుండా కూల్చివేస్తున్నారంటూ కూడా ఎవరైతే కూల్చివేతలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకుముందు మనం కొద్దిసేపటి కిందటే లైవ్ లో ఇచ్చినప్పుడు కూడా ఎక్స్క్లూజివ్ గా మనం చూడడం జరిగింది. కొంతమంది తమ కిరోసిన్ పోసుకునే ప్రయత్నం చేసి ఆత్మహత్య ప్రయత్నం చేశారు. అయితే hmtv వాళ్ళని అడ్డుకోవడం కూడా జరిగింది. అయితే చాలా మంది వరకు కూడా కనీసం నోటీసులు ఇవ్వట్లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ హైడ్రా మాత్రం చాలా స్పష్టంగా చెప్తోంది, ఎక్కడ అక్రమ నిర్మాణాలున్నా వాటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తాము, అందులో ఎలాంటి సందేహం లేదని చెప్తున్నారు. ప్రతి చోట వెళ్ళిన ప్రతి చోట కూడా ఖచ్చితంగా భారీ బందోబస్తుతో వాటన్నింటిని కూడా కూల్చివేతలు అయితే చేపడుతున్నారు. అలాగే హోటల్కి సంబంధించిన వ్యక్తులు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. దాదాపుగా 3 ఏళ్లుగా కూడా హోటల్ నిర్వహిస్తున్నాము, కానీ ఎప్పుడు కూడా హోటల్ నిర్వహిస్తున్నాము, ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి కలగలేదు. కానీ ఇప్పుడు సడన్ గా వచ్చి వాటన్నింటిని కూడా నేలమట్టం చేస్తున్నారంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళైతే తమకు నోటీసులు ఇవ్వలేదని చెప్తున్నారు. అయితే కొన్ని చోట్ల మాత్రం వాస్తవానికి హైడ్రా ఎలాంటి నోటీసులు ఇవ్వదు, కేవలం రెవెన్యూ వాళ్ళు మాత్రమే నోటీసులు ఇచ్చే అధికారం ఉంటుంది. హైడ్రాకి నోటీసులు ఇచ్చే అధికారం మాత్రం ఉండదు. సో దాన్ని బేస్ చేసుకుని హైడ్రా అధికారులు రెవెన్యూ నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఏవైతే వస్తాయో తమకు సమాచారం, ఆ ఇరిగేషన్ నుంచి వచ్చిన సమాచారాన్ని బేస్ చేసుకుని తాము తొలగింపు ప్రక్రియ అనేది చేపడతామంటూ కూడా చెప్తున్నారు. అలాగే దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పటికే దాదాపుగా 60 ప్రాంతాలకు పైగా అక్రమ కట్టడాలకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఇటు హైడ్రా వద్ద ఉంది. హైడ్రా ఎప్పటికప్పుడు వాటన్నింటిని కూడా పూర్తిగా కూడా అక్కడ చెరువు పరిస్థితి అంటే ఆ చెరువు పరిస్థితిలో ఎంతవరకు కబ్జా గురైంది ఆ విషయాలన్నీ కూడా హైడ్రా అధికారులు పూర్తిగా సమాచారం తీసుకున్న తర్వాత ఇక్కడ ఇరిగేషన్ అధికారులు అయితే నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని హైడ్రా అధికారులు ఇరిగేషన్ ఏదైతే నోటీసులు ఇచ్చిందో దాన్ని బేస్ చేసుకుని పూర్తిగా కూడా అప్పట్లో ఎంత మేరకు ఉంది, ఇప్పుడు ఏంటి పరిస్థితి అనే దానిపైన పూర్తి సమాచారాన్ని సేకరించిన తర్వాత ఈ కూల్చివేతలకైతే రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా ఇప్పుడు ఈ బిల్డింగ్ కి సంబంధించిన కూల్చివేతకు సంబంధించి కూడా ఉంటుందా ఉండదా అనేది ఇంకా స్పష్టత లేదు. ఈ పక్కనే కొన్ని విల్లాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విల్లాల పరిస్థితి కూడా ఇంకా స్పష్టత అయితే రాలేదు. వాళ్ళు కూడా ఇంకా ఒక క్లారిటీకి అయితే వాళ్ళైతే ఇంకా క్లారిటీకి అయితే రాలేదు. ఇవి ఏవైతే విల్లాలు ఉన్నాయో వాటిని కూలుస్తారా లేదా అనే దానిపైన కూడా ఇంకా స్పష్టత అయితే రాలేదు. ఒకసారి లోపల వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈ బిల్డింగ్ కి సంబంధించిన ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే ఈ బిల్డింగ్ ని కూల్చివేతకు సంబంధించి కూడా వాళ్ళు కొంత ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి బిల్డర్ ఉన్నారు, బిల్డర్ తో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే బిల్డర్ ని కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం ఒకసారి. సార్, ఏంటి ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి వరుస కూల్చివేతలు జరుగుతున్నాయి, మీ బిల్డింగ్ కి సంబంధించిన స్టేటస్ ఏంటి?
స్టేటస్ అదే చూస్తున్నాం మేము. ఇంకా మాకేం నోటీస్ రాలేదు, మమ్మల్ని ఎవరు ఖాళీ చేయమని కూడా అడగలేదు. కానీ ఇప్పుడు చూస్తుంటే పరిస్థితులు చూస్తుంటే ఏంటి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇది డైలమాలో ఉన్నాము, ఏమి చేయాలి అసలు, మా వరకు వస్తుందా రాదా అని. అది మాకైతే ఒక నోటీసు లేదేం లేదు. ఇది అప్రూవల్ కంప్లీట్ ఉంది, అప్రూవల్ ఉంది దీనికి. ఇది ఒకప్పుడు ఇది హైకోర్టు జస్టిస్ గారి ల్యాండ్ మొత్తం ఇదంతా, ఇది ఆవుల సాంబశివరావు గారి ల్యాండ్ ఇది. వాళ్ళ దగ్గర కొనుక్కొని ప్లాట్లు చేసి ఇది అమ్మిన ప్రకారం. అంటే అప్పుడు కూడా అప్రూవల్ ఇచ్చినప్పుడు వాళ్ళంతా అగ్రిమెంట్ ఉన్నట్టే కదా, అంటే లీగల్ గా అప్రూవల్ అయినట్టే కదా. దానికి ఫీజులు ఎంత గవర్నమెంట్ అయితే ఫీజులు తీసుకొని అన్ని చేసింది. మరి మళ్ళీ ఇప్పుడు ఏం కాకపోతే ఇది మళ్ళీ ఈ రోజు ఈ విధంగా ఉండడం అనేది కరెక్ట్ కాదని మేము అనుకుంటున్నాం. మేము చెప్తే వినే వాళ్ళు ఎవరున్నారు
కొన్ని చోట్ల సార్ ఇటు ఒకసారి, కొన్ని చోట్ల హైడ్రా అధికారులు అంటే జిహెచ్ఎంసీ అప్రూవల్స్ ఉంటున్నాయి, హెచ్ఎండి అప్రూవల్స్ ఉంటున్నాయి, వాటిని బేస్ చేసుకుని కొనుక్కునే వాళ్ళు కానీ కట్టుకునే వాళ్ళు కానీ చేస్తున్నారు. కానీ సీన్ కట్ చేసేసరికి అవన్నీ కూడా మన నీటిలో ఉన్నాయి, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు. అసలు దీన్ని ఎట్లా చూడంటారు? అధికారులు తప్పంటారా, ఇప్పుడు హైడ్రా తప్పంటారా?
సార్? అధికారులకు లేదంటే ఎవరు వచ్చేవాళ్ళు కాదు కదా సార్. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షనే అయ్యేది కాదు. అప్పుడు ఎవరు నాలాంటి వాళ్ళు ఎవరు వచ్చి ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ వచ్చి తీసుకునే వాళ్ళే కాదు. మరి ఇప్పుడు అన్ని అప్రూవల్ అయిపోయి అన్ని ఓకే చేసినాక ఒక షేప్ చూపెట్టినాక మళ్ళీ ఇది కాదు అని ఈ రోజు అంటే అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి.
అసలు మీకు ఏమైనా సమాచారం ఉందా ఇప్పుడు మీ కూల్చివేత కానీ
ఈ రోజు వరకు మాకేం లేదు, ఎటువంటి సమాచారం లేదు.
ఏంటి? ఒకవేళ సడన్ గా మేము కూల్చివేస్తామని చెప్తే ఏంటి పరిస్థితి అసలు?
పరిస్థితి ఏమున్నది, ఇంకా మీరే ఆలోచించాలి.
అంటే ఇన్నేళ్ళు శ్రమపడి ఒక బిల్డింగ్ కట్టుకున్నా, ఒక ఇల్లు కట్టుకునే పరిస్థితులు ఉంటాయి. కానీ ఒకసారిగా సడన్ గా వచ్చి కూడా వాటిని కూల్చివేస్తున్నాం అంటూ కూడా చెప్పడం ఎంతవరకు న్యాయం అంటారు?
అదే ఆలోచన. కూల్చివేస్తే అంటే ఇంకా వేరే ఆల్టర్నేటివ్ ఏం లేదు. ఏమన్నా డబ్బు ఉన్న వాళ్ళు అంటే ఏదైనా ఉన్నా అంటే ఆల్టర్నేటివ్ ఉన్న వాళ్ళు, ఆల్టర్నేటివ్ లేని వాళ్ళు ఏంది లాస్ట్ సూసైడ్ చేసుకునే పరిస్థితి.
ఏమంటున్నా ఇప్పుడు
ఏంటి ఎడిపోతారు?
ఇది మాత్రం గ్యారంటీ.
షెల్టర్కి ఎడిపోవాలి. అటువంటి పరిస్థితి ప్రభుత్వం చూడాలి. మరి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోరుకోవాలి కానీ ప్రజలను ఇక్కడ పెట్టి ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అని నా ఆలోచన.
మీరేదో చెప్తున్నారు, చెప్పండి.
ఇంకోటి సార్, ఇప్పుడు ఇది ఫస్ట్ నేనేమంటున్నా సార్, ఒక మాకు 10 డేస్ చెప్పాలి. 10 డేస్ మాకు చెప్పాలి, ఇట్లా కూలి చేస్తున్నాము అది అని చెప్తే మేమన్నా ఆర్గ్యుమెంట్ చేసుకుంటాం కదా సార్. అది తప్పు కదా సార్, ఇది తప్పు కదా. ఇప్పుడు మేము కూడా బతుకుతాం కరెక్టే కదా సార్? అంతే కదా. మీరు మాట్లాడుకోండి, మాట్లాడుకోండి సార్, మీరు మాట్లాడుకోండి.
ఇప్పుడు రైట్, మొత్తానికైతే చాలా మంది కూడా ఇదే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారిగా కూడా ఈ విధంగా ఖాళీ చేయించి బయటకు పంపిస్తే ఎలా అంటూ కూడా వాళ్ళైతే ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. పర్మిషన్లు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఈ విషయాలు తెలియదా అంటూ కూడా వాళ్ళైతే చెప్తున్నారు. సో ఓవరాల్ గా ఈ బిల్డింగ్ అయితే కూలగొడుతున్నారు. పక్కన బిల్డింగ్ పరిస్థితి మాత్రం ఇంకా ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పష్టత అయితే లేదు. కేవలం ఈ బిల్డింగ్ కి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కొంత అయోమయం గందరగోళంలో ఉన్నారు. ఎందుకంటే తమను ఇప్పుడు పక్కనున్న రెండు బిల్డింగ్లు కూలగొట్టడం జరిగింది. ఇప్పుడు తమ బిల్డింగ్ వచ్చేసరికి పరిస్థితి ఏంటి అంటూ కూడా వాళ్ళంతా కూడా అయోమయంలో ఉన్నారు. దాదాపుగా చాలా చోట్ల కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. ఎలాంటి సమాచారం లేదు. మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నాం. కొనుక్కున్న సమయంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేదు. అప్పుడు పూర్తి స్థాయి అప్రూవల్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు సీన్ వచ్చేసరికి మాత్రం మారిపోయింది. హైడ్రా వచ్చిన తర్వాత పూర్తిగా కూడా అధికారులంతా కూడా వచ్చి ఏదైతే కట్టడం ఉందో అదంతా కూడా FTL buffer జోన్లలో ఉందంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో చాలా మంది వరకు కూడా ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడించిన విధంగానే చాలా మంది కూడా తమ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారిగా కూడా హఠాత్తుగా వచ్చి కూలగొడుతున్నారంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా హైడ్రా ఏర్పాటైన తర్వాత ఇప్పటివరకు కూడా మనకున్న సమాచారం మేరకు 215 అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని అంటే చెరువు బఫర్ జోన్ పరిధితో పాటు పార్కుల్లో ప్రభుత్వ పార్కులు ఏవైతే ఉంటాయో వాటన్నింటిని కబ్జా చేశారో వాటన్నింటిని కూడా కూల్చివేశామనేది ఇప్పటికే అధికారులు అయితే ఇప్పటికే హైడ్రా నుంచి అయితే సమాచారం అందుతుంది. మరోవైపు ఇప్పటికే దాదాపుగా 60 నుంచి 70 కాల్స్ ప్రతిరోజు వస్తున్నాయి. వాటికి సంబంధించిన డేటా కూడా అన్ని చెరువుల దగ్గర నుంచి తీసుకున్నామంటూ చెప్తున్నారు. ఆ డేటా మొత్తాన్ని కూడా కలెక్ట్ చేసిన తర్వాత ఇంకా అక్రమ కట్టడాలకు సంబంధించిన పూర్తి నివేదికలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్ని కూల్చివేస్తున్నారు ఏంటి అన్న దానిపైన కూడా ఒక స్పష్టతను వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు ఇప్పుడు నష్టపోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన ఏ విధంగా న్యాయం చేస్తారు ఏంటనే దానిపైన మాత్రం ఖచ్చితంగా ఎదురు చూడాల్సి ఉంటుంది. అదే సమయంలో హైడ్రాకి సంబంధించిన వరకు చూస్తే మాత్రం ఇప్పటి వరకు కూడా దాదాపుగా 70 ఎకరాలకు సంబంధించిన ప్రభుత్వ భూమి ఏదైతుందో వాటిని కాపాడామనేది అధికారులు అయితే వాళ్ళ లెక్కలు అయితే చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో హైడ్రా మరిన్ని కూల్చివేతలకైతే రంగం సిద్ధం చేస్తుంది. Rajendra.
Right, thank you RK. మొత్తంగా హైడ్రా